ములుగు జిల్లా మల్లంపల్లిలో బ్రిడ్జ్ ఒకటి కుంగిపోయింది. ఇసుక లారీలు ఓవర్లోడ్తో వెళ్లడంతో బ్రిడ్జ్ కుంగిపోయినట్టు తెలుస్తోంది. త్రుటిలో తప్పింది ప్రమాదము. వరంగల్ ములుగు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గొడెపహాడు, అబ్బాపూర్ మీదుగా వాహనాలని దారి మళ్లిస్తున్నారు. ములుగు జిల్లా మల్లంపల్లిలో బ్రిడ్జ్ కుంగిపోయిన దృశ్యాలను చూస్తున్నాము. ఇసుక లారీలు ఓవర్లోడ్తో వెళ్లడంతో బ్రిడ్జ్ కుంగిపోయినట్టుగా తెలుస్తోంది. త్రుటిలో ప్రమాదం తప్పింది. వరంగల్ ములుగు మధ్య రాకపోకలు నిలిచిపోయాయి. గుడెప్పహాడు, అబ్బాపూర్ మీదుగా వాహనాలను దారి మళ్లిస్తున్నారు.